Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ట్వంటీ నైన్కి ఈ నుంచి ఈవినింగ్ బయలుదేరామండి. తుల్జాపూర్కి అయితే వెళ్ళాము. అండ్ సిక్స్ అవర్స్ అయితే పట్టిందండి మాకు తుల్జాపూర్ వెళ్ళడానికి. అండ్ కానీ ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటికి అయితే వచ్చి ఇంకా కొన్ని ప్రదక్షిణాలు చేసుకొని తర్వాతకైతే కొంచెం షాపింగ్ అనేది చేసి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని పండలాపూర్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడైతే చాలా ప అక్కడ నుంచి ఇంకా మేమైతే పండలాపూర్ దగ్గరికి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత గుడిలో ఫుల్ రష్ ఉందని చెప్పేసి ఇంకా అక్కడ ఉన్న నది దగ్గరికి అయితే వెళ్ళిపోయి కొద్దిసేపు అయితే వన్ అవర్ అట్లా ఆడుకున్నాము. నేను మా ఫ్యామిలీ మొత్తం అక్కడే కొంచెం సేపు ఆడుకున్న తర్వాతకైతే మేమైతే రిటర్న్ అయ్యాం ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లస్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.